హాయ్ అండి, ఈరోజు ఏంటో మనందరికీ తెలిసిందే, ఫాదర్స్ డే. మనం గెలిచినప్పుడు పది మందికి చెప్పుకునే వ్యక్తి, మనం ఓడినప్పుడు మళ్ళీ గెలుస్తావులే అని మన భుజం తట్టి ముందుకు నడిపే వ్యక్తి నాన్న మాత్రమే. నాన్నంటే ఒక ధైర్యం, నాన్నంటే ఒక నమ్మకం, నాన్నంటే ఒక బలం. మరి ఫాదర్స్ డే అంటే ఫాదర్స్ డే రోజు మాత్రమే ఫాదర్ని ప్రేమించేసి మిగతా రోజుల్లో వాళ్ళని గాలికి వదిలేయడమేండి? కాదు కదా. ఒకసారి మన శాస్త్రాలు మన తండ్రి కోసం ఏం చెప్తున్నా ఒకసారి చూద్దాం. ఉపనిషత్తుల్లో మాతృదేవోభవ పితృదేవోభవ అని బోధించడం జరిగింది. అలాగే బైబిల్ మత్తయి పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో తల్లిదండ్రులను సన్మానించుము అని బోధించారు. అలాగే ఖురాన్లో పదిహేడవ సూర ఇరవై మూడవ వాక్యంలో తల్లిదండ్రులతో మంచితనంతో వ్యవహరించాలి. మరి కదండి, తండ్రి స్వర్గానికి మార్గం అని మన శాస్త్రాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మరి అలాంటి తండ్రిని ఫాదర్స్ డే రోజు మాత్రమే ప్రేమించేయడం కాదండి, three hundred sixty five days అతను జీవించి ఉన్నంత కాలం కూడా వాళ్ళను గౌరవిస్తూనే మనం ఉండాలి. ఈ వీడియో అందరికీ నచ్చిందని కోరుకుంటూ మరొకసారి అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.